అభివృద్ధి అంటే ఆర్థిక పరిస్థితి మెరుగుపడటమే అంతేనా? ఎక్కడికక్కడ అభివృద్ధి పనులు కనిపించాలి. సాధారణంగా అభివృద్ధి అంటే ఇదే. అయితే tdp పాలనలో అభివృద్ధి అంటే ఇది కాదట, ఇందుకు భిన్నమైనదట. ఇదేదో విపక్ష పార్టీ ycp నో లేదంటే అధికారంలో ఏ పార్టీ ఉన్నా ఎదురుదాటికి దిగే లెఫ్టిస్టుల్లో చెబుతున్న మాటలు ఎంతమాత్రం కాదు. సాక్షాత్తు తెలుగు తమ్ముళ్ళుగా పేరు గడించిన tdp నేతలు చెబుతున్న మాటలు. అది కూడా ఏపీ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఉన్న ఆ పార్టీ నేత ఒకరు అభివృద్ధి అంటే ఇదేనంటూ ఓ సరికొత్త అర్థం వచ్చేలా కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ వివరాల్లోకి వెళ్లే ముందు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తొలిసారిగా ఏపీలో అసెంబ్లీ సమావేశాలు నిన్న ఉదయం వెలగపూడిలో కొత్తగా నిర్మించిన తాత్కాలిక అసెంబ్లీ భవనంలో సమావేశాలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర భూభాగంలో తొలి సమావేశాలు, అందులోనూ బడ్జెట్ సమావేశాలు కావడంతో గవర్నర్ ఈఎస్ఎల్ నరసింహన్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన tdp ప్రభుత్వ ప్రాధాన్యతను వివరిస్తూ సుదీర్ఘ ప్రసంగం చేశారు. గవర్నర్ ప్రసంగం ముగిసిన వెంటనే సభ రేపటికి వాయిదా పడింది. సభ వాయిదా పడగానే అసెంబ్లీకి అల్లంత దూరాన ఏర్పాటు చేసిన మీడియా పాయింట్ వద్దకు ఎమ్మెల్యేలు పరుగులు పెట్టారు. ఈ పరుగులో అందరికంటే కాస్త ముందుగా వచ్చేసిన tdp ఎమ్మెల్యే ఒకరు మీడియాతో మాట్లాడుతూ తమ పార్టీ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలపై మాట్లాడారు. మన రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలను మన భూభాగంలోనే జరుపుకోవాలన్న తలంపుతో సీఎం చంద్రబాబు రికార్డు సమయంలో వెలగపూడిలో తాత్కాలిక అసెంబ్లీ భవన సముదాయాన్ని నిర్మించారని గొప్పలు చెప్పుకున్నారు. రాష్ట్రంలో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూ తమ నేత సుపరిపాలన అందిస్తున్నారని కూడా ఆయన చెప్పుకొచ్చారు. అదే సమయంలో ఆ ఎమ్మెల్యే గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రస్తావించారు. రాష్ట్ర విభజన సమయంలో రాష్ట్ర ఆర్థిక లోటు పదహారు వేల కోట్లు ఉందని చెప్పారు. ఆ ఆర్థిక లోటు tdp ఐదేళ్ల పాలన ముగిసేలోగా ఇరవై రెండు వేల కోట్లకు చేరుకుంటుందని చెప్పారు. ఇదేదో తాము ఉజ్జాయింపుగా వేసిన లెక్కలు కాదని చెప్పిన ఆ ఎమ్మెల్యే ఆర్థికవేత్తలు పక్కాగానే వేసిన అంచనాలుగా చెప్పుకొచ్చారు. అంటే అభివృద్ధి పరుగులు పెడుతున్న రాష్ట్రంలో ఆర్థిక లోటు ఎలా పెరుగుతుందన్నది అర్థం కాని ప్రశ్న. మరి ఈ మాట చెప్పే విషయాన్ని సదరు ఎమ్మెల్యే చంద్రబాబు అనుమతి తీసుకున్నారో లేదో చూడాలి. అభివృద్ధి చెందుతున్న రాష్ట్రంలో ఆర్థిక లోటు పెరుగుతుందన్న మాట చెబుతానంటే చంద్రబాబు ఎందుకు ఒప్పుకుంటారు చెప్పండి? అయితే అభివృద్ధికి కొత్త అర్థం చెప్పిన ఆ తెలుగు తమ్ముడికి మూడిందన్న మాట. అది సంగతి.